హాయ్ అండి, మనం చేయబోయే recipe caramel custard pudding. Stove on చేసుకొని ప్యాన్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్స్ షుగర్ వేసుకోవాలి. షుగర్ మెల్ట్ అవుతున్నప్పుడు బ్రౌన్ కలర్లోకి చేంజ్ అవుతుంది. సిమ్లోనే పెట్టుకొని క్యారమెల్ చేయాలండి. డార్క్ బ్రౌన్ కలర్ వచ్చినాక వేరే బౌల్లో షిఫ్ట్ చేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత వేరే ప్యాన్ తీసుకొని అర లీటర్ పాలు వేసుకొని అందులో 2-3 స్పూన్స్ షుగర్ వేసుకోండి, మీ టేస్ట్కి తగ్గట్టు. మిల్క్ బాయిల్ అవుతున్నప్పుడు షుగర్ వేసుకోండి. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ తీసుకొని అది మిక్స్ చేసుకొని మరుగుతున్న పాలలో వేయండి. చూసారు కదా, ఈ విధంగా అయ్యాక ముందుగా మనం క్యారమెల్ చేసుకున్న బౌల్లోకి షిఫ్ట్ చేసుకోండి. వేసుకున్న తర్వాత పైకి కిందకి ఒకసారి ట్యాప్ చేసుకోండి, లమ్స్ ఏమైనా ఉంటే పోతాయి. అంతే అండి. 24 అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసేయండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఓవర్ నైట్ పెడితే సరిపోద్ది. మా పిల్లలు చేసిన దగ్గర నుంచి కావాలని గోల చేశారు, ఇచ్చేసాను, తింటున్నారు, నచ్చిందంట. బాయ్ అండి.